వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అంతా కూడా నిన్నట రోజున ఒక జరిగిన మారణ కాండకి ఏదైతే ముస్కర్లు నిన్న అకారణంగా ఇరవై ఎనిమిది మంది ప్రాణాలని కోల్పోయిన భారత జాతీయులు మరి వాళ్ళందరికీ వారి ప్రాణాలు కోల్పోయిన వారందరికీ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఈరోజు జాతీయ చూసే పిలుపు మేరకు ఈరోజు చిప్పి పిల్లలు ఒక నిరసన ర్యాలీ కొవ్వొత్తు నిరసన ర్యాలీని చేపట్టాం మరి ఈరోజు ఏదైతే మన కాశ్మీరు మన దేశంలో అంతర్భాగమైనప్పుడు ఒక ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో స్విట్జర్లాండ్ ఏ రకంగా ఉంటుందో అలాంటి ప్రాంతం ఒక మినీ స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతమైన కాశ్మీర్ లాంటి అందాలని మరి పర్యాటకులు ఎంతోమంది వెళ్తూ ఉంటారు ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా అదేవిధంగా అనేక మంది ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా పర్యాటకులు వారు వెళ్తే వారి అకారణంగా వారి ముష్కరులు వారి ప్రాణాలను తలపెట్టి సుమారు ఇరవై ఎనిమిది మందిని వారి ప్రాణాలు పలుగొన్నారు ఈ దేశం భారతదేశం ప్రజాస్వామ్య దేశం మనం బలహీనంగా ఉన్నాం కానీ మనలో అశాంతి లేపాలని ఈ ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలోనే అక్రగామిగా పెరుగుతుందని దీన్ని ఏ రకంగానే విచ్ఛిన్నం చేయాలనే వాళ్ళ ఆలోచనలతో సుమారు ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కలుగున్నారు మరి వారి కుటుంబాలకు ఆది సరగాలని ఆ భగవంతుడు ఆ కుటుంబాలకి మరింత బలాన్ని చేకూర్చాలని మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున వారి అందరినీ కోరుకుంటూ మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఇందులో కూడా ఇద్దరు పర్యాటకులు ఉన్నారు ఒకరు విశాఖపట్నం వారు ఒకరు సుమారుగా ఒంగోలు జిల్లాకు సంబంధించిన వారు ఇద్దరు మన రాష్ట్రానికి సంబంధించిన మన తెలుగు వారు కూడా ఉండడం చాలా విచారకరం వారి కుటుంబాలకు కూడా ఆత్మశాంతి కలగాలని వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరి మీ ద్వారా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారికి కానీ గౌరవ భారత రాష్ట్రపతి గారికి కానీ ఒకటే కోరుకుంటా ఉన్నాం ఈ దేశం ఇచ్చినం కాకుండా ఈ దేశంలో ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్య విధంగా జల్లుడు మీ వెంట ఉంటారు ఈ దేశంలో ఇలాంటి ఉగ్రవాదులకు చోటు లేకుండా చేయాలని మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఒక నిరసన ర్యాలీని తెలియజేస్తూ మీ వెంటే ఉంటాం మీరు ఏ నిర్ణయం తీసుకుంటా ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాం వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు జాతీయ వాదంతో ప్రజాస్వామ్య వాదంతో ఎప్పుడు ఇలాంటి వాటికి చోటు ఇవ్వలేని కారణంగా మరి ఇలాంటి సంఘటనని మొత్తం ఖండంతో మేమందరం ఖండిస్తూ మరి చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ఒక్కసారి చనిపోయిన అందరికీ కూడా అమర్ రహే అని తెలియజేస్తూ మరి ఈరోజు ఇలాంటి సంఘటన జరగకుండా మరి దేశ ప్రధానమంత్రి గారు దేశ రాష్ట్రపతి గారు అందరూ కూడా పెద్ద ఎత్తున కుటుంబాలని ఆదుకోవాలని మా కుటుంబాలందరికీ కూడా ఈ భారత ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేయాలని ప్రపంచ దేశాలకి తెలియజేసే విధంగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేసే వరకు మనందరం కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పి మీకు ఒకసారి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం